ఉగ్గు అనేది నెలలు బట్టి మారుతూ ఉంటుంది. 6-7 నెలల్లో ఇచ్చే ఉగ్గులో ఏంటంటే బియ్యము ఎక్కువ పాలు ఉండాలా, పప్పు తక్కువ ఉండాలా. సో బియ్యం అనేది కనీసము 3 కప్పులు ఉండాలి బియ్యము, పెసరపప్పు 1 కప్పే ఉండాలి. సో చాలా మంది బయట అందరు ఏం చేస్తారు, ఒక కప్పు బియ్యం ఒక కప్పు పెసరపప్పు వేస్తారు. సో అలా కాదు. సో 3 భాగాలు ఆల్మోస్ట్ బియ్యం ఉండాలా, ఒక భాగం పప్పు ఉండాలి. అంటే మనం అన్నం ఎంత తింటాము, అన్నం 3
అంతే.
అన్నం ఎక్కువ, కర్రీ కొంచెం.
భాగాలు ఉంటుంది, ఇంత ఉంటుంది, పప్పు ఇంత ఉంటుంది కదా. సేమ్ అదే రేషియోనే. That is blind rule కదా కదా. సో 3 కప్పులు 6-7 మంత్స్ వరకు 3 కప్పులు బియ్యం ఉండాలా, 1 కప్పు పెసరపప్పు ఉండాలి. ఓకేనా? ఇనిషియల్గా అయితే ఇదే ఉగ్గు ప్రిపేర్ చేయాలా. మీరు చేసే పద్ధతి మీరు చేయండి, వేయించి పొడి చేసి చేసుకోవచ్చు. లేదంటే కొందరు నానబెడతారు. ఫస్ట్ నానబెట్టేసి 1 గంట 2 గంటలు నానబెట్టి అదే మరి పొడి అదే ఆరబెట్టాక పొడి చేసి కూడా వేయించి పొడి చేసుకోవచ్చు. ప్లస్ జీలకర్ర వాము వేసుకుని చేసుకుంటారు కలిపేసి చేసే పద్ధతి మీరు చేసుకోండి. సో నేను ప్రపోర్షన్ చెప్పాను, 3 కప్స్ రైస్, 1 కప్పే పప్పు. ఓకేనా? అది ఇది 6 to 7 months వరకు వాడుకోవచ్చు మీరు బేబీస్కి.
Okay doctor.
Okay okay, thank you.